అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, నవంబర్ పదిహేను రాజమహేంద్రవరం మోడల్ కెరీర్ సెంటర్లో జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏంటంటే, మన తూర్పుగోదావరి జిల్లా ఉపాధి కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గంలోని మోడల్ కెరీర్ సెంటర్ ప్రాంగణంలో నవంబర్ పదిహేనో తేదీ అంటే శనివారం ఉదయం పది గంటలకు జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళకు ఉపాధి అధికారి కె హరిశ్చంద్ర ప్రసాద్, జిల్లా నైపుణ్య అధికారిని విడిజి మురళి బుధవారం ఒక ప్రకటన తెలిపారు. ఈ మేళాలో Energy Power Solution, Varahi Power Solution తదితర సంస్థల్లో పలు ఖాళీలు ఉన్నాయని వీరు పత్రికా ప్రకటనలో తెలిపారు. దీనికి పదవ తరగతి నుండి డిగ్రీ పూర్తి చేసిన అనుభవం ఉన్నా లేదన్నా పంతొమ్మిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వయసు గల అభ్యర్థుల కోసం దీనికి అర్హులని వారు తెలిపారు. ఎంపిక వారి తక్షణమే ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయని వారు వివరించారు. ఆసక్తి గల అభ్యర్థులు ముందుగానే నైపుణ్య పోర్టల్ మరియు ఎంప్లాయ్మెంట్ పోర్టల్ ద్వారా తమ పూర్తి వివరాలను రిజిస్టర్ అయి రెవెన్యూ ఆధార్ కార్డ్, సంబంధిత సర్టిఫికేట్ జిరాక్స్ కాపీతో సిద్ధంగా మేళాకు హాజరు కావాలని వారు చెప్పారు. మరిన్ని వివరాలకు nine five double three double two double one eight nine నెంబర్ని సంప్రదించాలని జిల్లా ఉపాధి అధికారి హరీష్ చంద్ర ప్రసాద్ తెలిపారు. Thank you all. అందరూ అప్లై చేయండి.